నాని, పేపర్ చదువుతున్నావు నాని? ఏముంది? ఏమొచ్చింది ఈరోజు? ఏమొచ్చింది న్యూస్? క్రికెట్ చూస్తున్నా. అమ్మా, ఎవరు నాని? విరాట్ కోహ్లీ. పేపర్ ఇంకా తిప్పి చూడు, ఇంకేమన్నా ఉన్నాయేమో, ఎవరన్నా ఉన్నారేమో మంచిగా. చూస్తున్నావా? అయిపోయిందా ఆ పేపరు? ఈ పేపర్ తీసుకో. ఇట్లా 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 పట్టుకో, ఇట్లా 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 ఇట్లా. చదువు. నాకు చెప్పవా? ఏముంది చెప్పు. ఆ? అమ్మా, ఆడ మోదీ ఉండు, ట్రంప్ ఉండు కదా నాని. కనిపిస్తున్నా నీకు? ఏడుండ్రు? కింద. ఆడ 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 మోదీ కదా. ఆ.